ఓటు చోరీకి పాల్పడిన బీజేపీ ప్రభుత్వం, బీజేపీ కనుసన్నల్లో నడుస్తున్న ఈసీ తీరుపై రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఈరోజు ఓటు చోరీపై సంతకాల సేకరణ కార్యక్రమం కాజీపేట చౌరస్తాలో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మరియు ఎంపీ కడియం కావ్య పాల్గొన్నారు. ఓటు చోరీ ఆపాలని కేంద్రానికి సంతకం చేసి తమ అభిప్రాయాన్ని తెలియజేశారు. ఓటు చోరీపై బూత్ స్థాయి, డివిజన్ స్థాయి వరకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజాప్రతినిధులు ఇంటింటికి తిరిగి సంతకాలను సేకరించాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా నాయిని మాట్లాడుతూ ఓటు హక్కు కోల్పోవటం అంటే సర్వం కోల్పోవటం అని అన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు గతంలో ఓట్లను అపహరించారని, శాసనసభ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో వ్యత్యాసం ఉందని చెప్పారు. ప్రజలందరూ మాకెందుకు అనుకుంటే బీజేపీ ప్రభుత్వం ఈసీతో కలిసి మన ఓట్లను చోరీ చేస్తున్నదని గుర్తు చేశారు. గడిచిన చాలా కాలంగా రాహుల్ గాంధీ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం పాల్పడిన ఓట్ల చోరీపై అలుపెరగని పోరాటం చేస్తున్నారని అన్నారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం లక్షల కోట్ల అప్పులు చేస్తూ మతపరమైన రాజకీయాలకు పాల్పడుతూ ఆర్థిక సంక్షోభంలో దేశం ఉన్నప్పటికీ వారికి అధికార బదలాయింపులు ఉంటుందని మండిపడ్డారు. రాహుల్ గాంధీ చేస్తున్న ఓటు చోరీ పోరాటంలో కేంద్ర ప్రభుత్వం, ఈసీ సరైన సమాధానం చెప్పలేదు అని మండిపడ్డారు. దేశ ప్రజాస్వామ్య వ్యవస్థను మోసం చేస్తున్న బీజేపీ తీరును ప్రజలు ఖండిస్తున్నారు. ఓటు చోరీలు, ఈసీ పాక్షిక వైఖరికి వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ స్వరం కలిపి పోరాటం చేయాలి. ఎన్నికలు స్వేచ్ఛగా, న్యాయంగా జరగాలి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో కేంద్రంలో బీజేపీ తన అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ ప్రజాస్వామ్య వ్యవస్థను అణిచివేయాలని చూస్తోందని తెలిపారు.
మీ పేరు, మీ ఫోన్ నంబరు, మీ ఆధార్ కార్డ్ నంబర్ చేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడే విధంగా ఈ కార్యక్రమానికి మద్దతు ఇవ్వాలని కోరు.
అతిథులుగా విచ్చేసినటువంటి స్థానిక ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్న గారు, అలాగే మన ఎంపీ కావ్యక్క గారు, అలాగే ప్రధానమంత్రి చేయడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం ముందుకు నడవాలని కోరుకుంటూ.
ఓట్ చోరీ సిగ్నేచర్ క్యాంపెయిన్కు ఈరోజు కాజీపేట నుంచి ప్రారంభించడం ఉంది. మరి ఈ సిగ్నేచర్ క్యాంపెయిన్లో ముఖ్య ఉద్దేశాలు, ఇవాళ దేశవ్యాప్తంగా బీజేపీ బీఆర్ఎస్ ఒకటై ఓట్లని ఇక్కడ ఉదాహరణకు తెలంగాణ ఉన్నదనుకుందాం, మహారాష్ట్ర నుంచి కానీ పక్కన ఒడిశా నుంచి కానీ అని తీసుకొచ్చి ఇక్కడ ఓట్లు నమోదు చేయించటం, దీనిని అతి భయంకరంగా ప్రజాస్వామ్యంపై దాడిగా రాహుల్ గాంధీ గారు తీసుకొని దేశవ్యాప్తంగా బీహార్ ఎలక్షన్స్ వస్తాయి అంటే మళ్ళీ ఇక్కడ క్యాన్సిల్ చేసుకొని అక్కడికి పోతుంటారు. అక్కడ సుమారు కోటి సం కోటి దాకా ఓట్ల చోరీ పాల్పడినట్టు రుజువైంది. ఒక్కొక్క ఇంట్లో రెండు వందలు మూడు వందల ఇండ్లు, రెండు వందలు ఒక్కొక్క ఇంట్లో రెండు వందల మూడు వందల ఓట్లు నమోదు చేసుకోవడం జరిగింది. వాటన్నిటిని తీసి ఆధారాలతో సహా మా నాయకుడు రాహుల్ గాంధీ గారు మీడియా ముందు ప్రజల ముందు ఉంచడం జరిగింది. మరి వీటన్నిటి మీద ఈసీ నిర్ణయం తీసుకోవాలని ఎన్ని కంప్లైంట్ చేసినా ఏది చేసినా ఈసీ కూడా ఆ యొక్క ప్రభుత్వానికి లొంగిపోయి వారికి ఉన్న బాధ్యతలను విస్మరించి ప్రజలను మోసం చేస్తున్నారు. మరి ఇది ప్రజాస్వామ్యం మీద దాడి. వీరు దోచుకున్న డబ్బులతోటి ఏదైనా చేయగలుగుతాం, మేము ఏదైనా సాధించగలుగుతామనే ఒక నమ్మకంతో పోతున్నారు. మరి దీని మీద తిరుగుబాటు చేయటానికి రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు ఇవాళ కాజీపేట చౌరస్తాల నుంచి ప్రారంభించి అరవై రెండు అరవై మూడు డివిజన్లు ప్రారంభించి ఇరవై ఆరు డివిజన్లు వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో కంప్లీట్ చేయాలని నిర్ణయం తీసుకున్నాం. మీ ద్వారా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, కుటుంబ సభ్యులకు విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతి బూతులలో మొత్తం చెక్ చేయవలసిన బాధ్యత ఉన్నది. ఇక్కడ ఈ ఓటు దొంగతనాలకు పాల్పడుతున్న తన దృష్ట్యా మనందరం కూడా బూత్ కమిటీ సభ్యులు, డివిజన్ అధ్యక్షులు, ఫ్రంటల్ ఆర్గనైజేషన్ ప్రెసిడెంట్స్ ప్రతి ఒక్కరు కూడా వీటి మీద బూత్ బూత్ మీటింగులు పెట్టుకొని వాటి దగ్గరికి వెళ్ళి ఆ బూత్ లిస్టు తీసుకొని, బూత్ లిస్టు పార్టీ ఆఫీస్లో ఉంటుంది, మీ మీ యొక్క డివిజన్లకు పంపిస్తాం మేము, మీరు వాటిని పట్టుకొని కంపల్సరీ బూత్ కమిటీలలో వెరిఫై చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్క కుటుంబ సభ్యుని మీద ఉన్నది, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుని మీద. దీన్ని ఎక్కడ కొద్దిగా నిర్లక్ష్యం చేసినా రాబోయే ఎలక్షన్లలో మనం ఓటమి చూడవలసి వస్తుంది. రెండవది ప్రజాస్వామ్యాన్ని అప అవహేళ చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి దీన్ని ప్రత్యేకంగా శ్రద్ధతోటి ఈ కార్యక్రమాన్ని ఒక కంకణం కట్టుకొని ముందుకెళ్ళవలసిన బాధ్యత కాంగ్రెస్ శ్రేణులపై ఉందని మనవి చేస్తూ, అంతేకాదు ఒక కాంగ్రెస్ శ్రేణులే కాదు, మేధావులు, విద్యార్థులారా మీరందరూ కూడా గమనించండి. ఈ అడ్డదారిలో పోవటం, ప్రజాస్వామ్యాన్ని క్యూని చేయటానికి ప్రయత్నాలు చేయటాన్ని అడ్డుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద.
క్యాంపెయిన్లో భాగంగా మన కాసిపేట్ జంక్షన్లో స్థానిక ఎమ్మెల్యే వరంగల్ వెస్ట్ నాయిని రాజేందర్ రెడ్డి గారి అన్న సమక్షంలో ఇక్కడ మన స్థానిక కార్పొరేటర్లు, ముఖ్య నాయకులందరూ కూడా ప్రజలకి అవగాహన కల్పిస్తూ మన ఓటుని ఏ విధంగా మాయం చేస్తుంది బీజేపీ ప్రభుత్వం, వాళ్ళు ఏదైతే చార్ సౌ పార్ అని చెప్పి నాలుగు వందల సీట్లు దాటుతామన్న నమ్మకంతో మూడోసారి పోటీ చేసినారు. కానీ ప్రజలు వాళ్ళకి బుద్ధి చెప్పడంతో వాళ్ళు భయంలో పడిపోయి ఉన్న ఓట్లని తీసేస్తూ మళ్ళీ గెలవడానికి ప్రయత్నిస్తున్నారు. సో అలాంటి ఆటలు సాగకుండా ఉండాలంటే ప్రతి చోట నీ పేరు, ఇంటి పేరు, తండ్రి పేరు, తర్వాత ఒక్క ఇంట్లో ఇంతమంది ఉన్నారు, తర్వాత ఇట్లా అడుగడుగునా కూడా మోసం చేస్తూ ఓటర్లను యాడ్ చేయడమే కాకుండా, నకిలీ ఓట్లు యాడ్ చేయడమే కాకుండా ఉన్న నిజమైన ఓటర్లను తీసేయడంతో మళ్ళీ అధికారంలోకి రావాలన్న కుట్రతో బీజేపీ ఉంది. దానిపైన వివరంగా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తోటి మా నాయకుడు రాహుల్ గాంధీ గారు అందరికీ వివరించడం జరిగింది. ఇప్పుడు మా బాధ్యతగా ఐదు కోట్ల ఓట్ల సేకరణ, ఐదు కోట్ల సిగ్నేచర్ సేకరణ చేయాలి అన్న ఉద్దేశంతో బూత్ లెవెల్ నుంచి నియోజకవర్గం లెవెల్ వరకు ప్రతి రాష్ట్రంలో కూడా ఇట్లా ప్రజలకు అవగాహన కల్పిస్తూ మన ఓట్లను మనం కాపాడుకోవాలి, మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని కూని చేయకుండా ఉండాలి అంటే కాంగ్రెస్ పార్టీ చేపడుతున్నటువంటి కాంగ్రెస్ ఈ ఓట్ల సేకరణ సారీ సిగ్నేచర్ సేకరణకి అందరు సహకరించాలి. నాయకులు, ప్రజలు అందరూ ముందుకొస్తేనే మనం బీజేపీ చేస్తున్నటువంటి కుట్రల్ని తిప్పికొట్టగలమని మీ అందరికీ మనవి చేస్తూ అందరు కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలి. ఇది పార్టిసిపేట్ చేయని వాళ్ళు వాళ్ళ ఓటు ఎటుపైనా పర్లేదు, మా ఓటు మాకు అవసరం లేదు అన్నట్టు భావించవలసిన పరిస్థితి ఇప్పుడు నిజంగా బీజేపీ మనకు కల్పించింది. కాబట్టి అట్లాంటివి జరగకుండా ఉండాలంటే అందరు కూడా దయచేసి మీ ఓట్లు చోరీ అవ్వద్దు అంటే ఖచ్చితంగా ఈ సిగ్నేచర్ క్యాంపెయిన్లో పాల్గొనాలని మన.